సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు అక్రమాలకు నెలవుగా మారుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో 14 ప్రాంతాల్లో సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు, సిబ్బంది నివాసాల్లో ఏసీబీ అధికారులు తనిఖీలు చేశారు. విజయనగరం జిల్లా భోగాపురం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జాయింట్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ సిబ్బంది ప్రతినిధిగా అక్రమ వసూళ్లు చేస్తున్న ఆలేటి కనకరాజు నివాసంలో సోదాలు నిర్వహించారు. 18,10,000 నగదు, 522.88 గ్రాముల బంగారం, వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. జాయింట్ సబ్ రిజిస్ట్రార్ పి రామకృష్ణతో పాటు కార్యాలయ సిబ్బంది మరో 5గురి నివాసాల్లో తనిఖీలు చేశారు. కీలక పత్రాలు, నగదు, బంగారు ఆభరణాలు, వాహనాల్ని స్వాధీనం చేసుకున్నారు. Visakha Jagadamba centre sub registrar కార్యాలయంలో junior assistant T Sudharani, office subordinate B Anand కుమార్లకు ఒక్కొక్కరికి కోటి విలువైన అక్రమాస్తులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. Joint sub registrar S Mohan Rao భారీ ఎత్తున స్థిరాస్తులు కూడబెట్టినట్లు సోదాల్లో తేలింది. ఆస్తిపత్రాలు, నగదు, బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు సబ్ రిజిస్ట్రార్ మీనుల ప్రసాద్ బాబు అక్రమ వసూళ్ల కోసం ఏర్పాటు చేసుకున్న ప్రైవేటు వ్యక్తి నివాసాల్లో సోదాలు నిర్వహించారు. భారీ ఎత్తున ఆస్తిపత్రాలు, నగదు, బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ షేక్ మెహమూద్ కార్యాలయ సిబ్బంది మరొకరి నివాసంలో ఏసీబీ అధికారులు తనిఖీలు చేపట్టారు. పెద్ద ఎత్తున నగదు, బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. గత నెల 5, 6 తేదీల్లో విశాఖ, విజయనగరం, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, నంద్యాల జిల్లాల్లోని 12 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అప్పట్లో పలుచోట్ల లెక్కల్లో చూపని నగదును స్వాధీనం చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్లను వెంటనే ఇవ్వకుండా తమ వద్దే పెట్టుకుని లంచం చెల్లించాకే అందిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. డాక్యుమెంటు విలువను బట్టి పర్సెంటేజీలు నిర్ణయించి లంచాలు తీసుకుంటున్నట్లు సోదాల్లో తేలింది. ఎనీవేర్ రిజిస్ట్రేషన్లలో ఉల్లంఘనలకు పాల్పడుతున్నారని, కార్యాలయాల్లో అనధికారిక వ్యక్తులు, డాక్యుమెంట్ రైటర్ల రాజ్యం నడుస్తోందని గుర్తించారు. వీటి ఆధారంగానే కేసులు నమోదు చేసి తాజాగా సోదాలు చేశారు.